అంతా జగన్మోహన్ రెడ్డి గారి స్కెచ్చేనంట. జగన్మోహన్ రెడ్డి గారే సోము వీర్రాజు కలిసి ఇద్దరు కలిసి రఘురామకృష్ణరాజు గారికి సీట్ లేకుండా చేశారు అనేది స్వయంగా రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు ఆయన ఒక వీడియో సందేశం ద్వారా ప్రజలకి చెప్పే ప్రయత్నం చేశారు. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ సోము వీర్రాజు గారి మాట వింటుందంటే ఒక ఆయన మాజీ అధ్యక్షులు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి వింటుందా లేదా అనేది ఒక పాయింట్. ఇక రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు సోము వీర్రాజుతో కలిసి అధిష్టానంకి చెప్పి రఘురామకృష్ణరాజు గారి సీట్ ఆపేయడం అంటే నిజంగా నిజంగా అదే కనుక జరిగితే ఆయన అన్నట్టే జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినట్టే, ఆ విషయంలో రఘురామకృష్ణరాజు గారు ఫెయిల్ అయినట్టే. ఎందుకంటే ఆయనకి అధిష్టానం పెద్దల దగ్గర భారతీయ జనతా పార్టీ కీలక నేతలతో మంచి మంచి పరిచయాలు ఉన్నాయి, అందరికీ ఆయన సుపరిచిత నాయకుడు రఘురామకృష్ణరాజు గారు అని అనుకుంటున్న టైంలో అది కాదని ముఖ్యమంత్రి హోదాలో ఆయనకున్న పరిచయాలతో ఈయన సీట్ ఆయన ఆపేశారు అనేది రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చెప్పలేదు, లేదంటే వైసీపీ నాయకులు ఎక్కడా చెప్పలేదు. కానీ ఈయనకి ఈయన ఒక రకంగా Jagan కి హైప్ క్రియేట్ చేస్తున్నారా, Jagan తనకు అన్యాయం చేశారు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా తెలియలేదో తెలియదు. కానీ Jagan అయితే తనకు సీటు రాకుండా అడ్డుకోవడంలో సక్సెస్ అయ్యారు సక్సెస్ అయ్యారు అనేది అయితే మాత్రం ఆయన డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను చెప్పేస్తారు. కాకపోతే ఇప్పుడు ఇందులో కూడా అంటే ప్రతి దాంట్లో ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేసుకుంటా వచ్చి చివరికి తన సీటు దక్కని విషయంలో కూడా Jagan ఇన్వాల్వ్ చేయడం, మళ్ళీ అందులో సోము వీర్రాజు పాత్ర కూడా ఉందని చెప్పడం, అంటే వీళ్ళిద్దరినీ తిడుతున్నారంటే అసలు ఇప్పుడు ప్రస్తుతం అధ్యక్షురాలు పురంధేశ్వరి, అలాగని చెప్పి పురంధేశ్వరి గారిని ఏం అనలేరు ఖచ్చితంగా. ఎందుకంటే ఆమెతో ఉన్న ఒక రకంగా సాన్నిహిత్యం కానివ్వండి, లేదంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి, ఏపీ ఏపీకి సంబంధించి చీఫ్గా ఉన్నారు కాబట్టి, అలాగే ఎన్టీఆర్ కుమార్తె Chandrababu నాయుడు గారికి కూడా ఆమె వదిన కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆమెను విమర్శించడానికి ఆయన వెనకాడు ఉంటారు. మేబీ ఆమెను అసలు ఎక్కడ మాట్లాడలేదు. ఎందుకంటే రాజకీయంగా విమర్శించాలంటే ఇప్పుడు ఎవరైనా టీడీపీలో సీట్లు రాకపోతే ఏం చేస్తున్నారు, Chandrababu గారిని విమర్శించడం ఆరోపణలు, వైసీపీలో సీటు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు విమర్శలు, Janasena లో సీటు రాకపోతే అక్కడ ఆరోపణలు విమర్శలు Pawan కళ్యాణ్ మీద. మరి బీజేపీలో సీటు వస్తుందని రాకపోతే ఎవరిని ఎవరిని విమర్శించాలి? ఇప్పుడు సోము వీర్రాజు గారిని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం వెనక ఆంతర్యం ఏంటి? ఏదో ఒక స్కెచ్ చేశారు, ఆ స్కెచ్లో ఆయన సక్సెస్ అయ్యారని అయితే చెప్తున్నారు రఘురామకృష్ణరాజు గారు. మరి అది పాజిటివ్గా వెళ్తుందా నెగిటివ్గా వెళ్తుందా జనాల్లోకి, అదే ఆలోచించుకోవాలి.